హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద బర్నింగ్ టాపిక్ ఏదైనా ఉందంటే అది అల్లు అర్జున్ ఇష్యూ. అయితే అల్లు అర్జున్ ఇష్యూ పైన Pawan kalyan గారు స్పందించినట్లుగా ఒక వార్త అయితే పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. తెలుగు మీడియాకు సంబంధించినటువంటి వెబ్సైట్లు కానీ, మెయిన్ మీడియా ఛానల్స్ కానీ, ఈనాడు లాంటి ఛానల్స్ కూడా దీనిపైన కథనాలు వేశారు. వాస్తవానికి దానికి సంబంధించినటువంటి ఎలాంటి ఆధారాలు కానీ ఎలాంటి వీడియో కూడా బయటకు రాలేదు. అయితే వీళ్ళు చెప్పేది ఏంటంటే Pawan kalyan గారు కొంతమంది విలేకరులతో చిట్చాట్ చేశారు. ఆ సందర్భంగా వాళ్ళు అడిగిన ఈ ప్రశ్నకు Pawan kalyan గారు అల్లు అర్జున్ ఇష్యూ పైన స్పందించారని చెప్తా ఉన్నారు. మొన్న రీసెంట్గా చూస్తే కడపకు Pawan kalyan గారు వెళ్ళినప్పుడు అక్కడ ఇదే అల్లు అర్జున్ ఇష్యూకి సంబంధించినటువంటి టాపిక్ పైన అక్కడ విలేకరులు అడిగారు. అయితే Pawan kalyan గారు అసలు నేను వచ్చిన విషయం ఏంటి, మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఇక్కడ సినిమాల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందా అని చెప్పి Pawan kalyan గారు ఆ ప్రశ్న దాటవేశారు. అయితే Pawan kalyan గారు ఈ ఇష్యూ పైన ఎప్పుడు స్పందిస్తారా అని చెప్పేసి జనాలు అయితే పెద్ద ఎత్తున వెయిట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు కానీ, ఇటు పొలిటికల్ సర్కిల్లో కానీ Pawan kalyan స్పందన ఎలా ఉంటుందనేది చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకు తగ్గట్టే Pawan kalyan గారు స్పందించారు అనే దానిపైన అయితే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఆయన చెప్పిన దాంట్లో ముఖ్యంగా అల్లు అర్జున్కి ఇటు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డికి బ్యాలెన్స్డ్గా Pawan kalyan గారు చాలా మెచ్యూరిటీగా మాట్లాడినట్టుగా కనబడుతూ ఉంది. ఏదైతే వాళ్ళు వేసిన కథనాలు బట్టి నేను చెప్పేది, ఎక్కడ కూడా ఇటు తెలంగాణ ప్రభుత్వాన్ని కానీ రేవంత్ రెడ్డిని బ్లేమ్ చేసినట్లు కానీ, లేదంటే అల్లు అర్జున్ వైపే తప్పంతా ఉన్నట్లు కానీ Pawan kalyan గారు ఎక్కడ చెప్పినట్లు కనబడలేదు. ముఖ్యంగా ఆయన మాట్లాడిన దాంట్లో అల్లు అర్జున్ ఒంటరిని చేశారనేది ఆయన చెప్పిన సెన్సేషనల్ కామెంట్. అయితే మనం మొదటి నుంచి ఈ టాపిక్ పైన మాట్లాడుకుంటుంది గోటితో పోయేదాన్ని గొడ్డల్దాకా తీసుకొచ్చారు. అయితే Pawan kalyan గారు కూడా సేమ్ టు సేమ్ ఇదే వర్డ్ వాడినట్లుగా చెప్తా ఉన్నారు. గోటితోని పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చారు. ఏదైతే ఈ సంధ్యా థియేటర్ ఇష్యూ జరిగిన వెంటనే బాధిత కుటుంబాన్ని ఇటు అల్లు అర్జున్ కానీ, లేదంటే ఈ అల్లు అర్జున్కి సంబంధించినటువంటి సిబ్బంది కానీ, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకరు బాధ్యత తీసుకొని ఆ జరిగిన నెక్స్ట్ డేనే వెళ్ళి కలిసి ఉంటే ఈ సమస్య ఇక్కడి దాకా వచ్చేది కాదు. ఇక ఈ ఇష్యూలో అల్లు అర్జున్ను ఒంటరిని చేశారు, అంటే హీరోను ఒంటరి చేశారని చెప్తున్నాడు. ఇక ఇదే కాకుండా అందరూ అనుకునేది అల్లు అర్జున్ అక్కడికి బయటకు వచ్చి అభివాదం చేయడం వల్ల ఇదంతా జరిగింది, అలా చేయకుంటే బాగుండేది అనే దానిపైన కూడా Pawan kalyan గారు ఏమన్నారంటే, ఏ సెలబ్రిటీ కానీ అటు పొలిటికల్ సంబంధించినటువంటి సెలబ్రిటీ కానీ లేకుంటే సినిమా యాక్టర్ కానీ ఒక సెలబ్రిటీ ఎవరైనా వచ్చినప్పుడు అభివాదం చేయడం అనేది కామన్, వాళ్ళు అక్కడి నుంచి కేరింతలు ఈలలు వేస్తున్న సమయంలో మనం చెయ్యి ఊపకపోతే పొగరు అనుకుంటారు, ఇంక యాటిట్యూడ్ ప్రాబ్లం అనుకుంటారు. కాబట్టి ఇక్కడ సెలబ్రిటీలు అభివాదం చేయడం కామన్, దాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకుంటే ఎట్లా అని అల్లు అర్జున్ వైపు మాట్లాడడం. అయితే ఈ ఇష్యూలో ఎక్కడో మానవతా దృక్పథం మిస్ అయిందని Pawan kalyan గారు చెప్పారు. అంటే ఇక్కడ బాధిత కుటుంబాన్ని వెంటనే పరామర్శించేసి ఆ కుటుంబానికి నేను అండగా ఉంటాను అని ఒక్క మాట చెప్పుంటే ఈ ఇష్యూ ఇక్కడ దాకా వచ్చేది కాదు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి గారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి మద్దతుగా నిలబడుతున్నాడు. ఈ పుష్ప సినిమా విషయంలో ఆయన టికెట్ల రేట్లు పెంచుకోవడానికి కానీ బెనిఫిట్ షో వేసుకోవడానికి కూడా ఆయన పర్మిషన్ ఇచ్చారు. అలాంటప్పుడు సినిమా ఇండస్ట్రీకి ఆయన అండగా ఉన్నట్టే కదా. అయితే ఇక్కడ ఓ సెలబ్రిటీకి అంటే సినిమా వాళ్ళకి కానీ రాజకీయ నాయకులకు కానీ ప్రత్యేకమైన చట్టాలు ఏమి ఉండవు. ఆ విషయంలో నేనున్నా కూడా రేవంత్ రెడ్డి అలాగే స్పందించాలి, స్పందిస్తాడు కూడా. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి పర్ఫెక్ట్గా చేశాడు. ఆయన ఒక ముఖ్యమంత్రిగా బాధితుల వైపు నిలబడడం కరెక్ట్ అని చెప్పేసి రేవంత్ రెడ్డికి మద్దతుగా మాట్లాడాడు. ఎందుకంటే అక్కడ రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టే ఆ హీరోను అరెస్ట్ చేయడం జరిగింది, లేదంటే మరోలా ఉండేదేమో అంటూ. అంటే ఆయన చెప్పే ఉద్దేశం ఏంటంటే చట్టం అందరికీ ఒకేలా ఉంటుంది, సినిమా సెలబ్రిటీలకు రాజకీయ నాయకులకు సపరేట్గా ఉండదు. ఆ ప్లేస్లో నేనున్నా కూడా రేవంత్ రెడ్డి అలాగే నిర్ణయం తీసుకుంటాడు అని చెప్పే ప్రయత్నం చేశాడు. ఫైనల్గా Pawan kalyan గారు ఇప్పుడు మీడియాలో వస్తున్న కథనాలను బట్టి, వీళ్ళు చెప్తున్న విధానాన్ని బట్టి చూస్తే Pawan kalyan గారు చాలా బ్యాలెన్స్డ్గా మెచ్యూరిటీగా మాట్లాడారు. ఎక్కడ కూడా వన్ సైడ్ తప్పున్నట్లుగా ఎక్కడ చెప్పలేదు. ఇరువైపులా కూడా ఏదో చిన్న గ్యాప్ అయితే కనబడింది. మొత్తానికి అల్లు అర్జున్ని ఒంటరిని చేశారు, హీరోను ఒంటరిని చేశారనే విషయం చెబుతూనే రేవంత్ రెడ్డి కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీకి అండగా నిలబడతా ఉన్నాడు. అలాగే జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి సెలబ్రిటీలకు ఒక పెద్ద మనిషిలా వ్యవహరిస్తున్నాడని చెప్పే ప్రయత్నం అయితే చేశాడు. వాస్తవానికి ఈ వీడియోకి సంబంధించింది అయితే ఎక్కడ బయట సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడా రాలేదు. కానీ Pawan kalyan గారు కొంతమంది జర్నలిస్ట్తో చిట్చాట్ చేశాడు. అందులో భాగంగానే Pawan kalyan గారు అల్లు అర్జున్ ఇష్యూ పైన స్పందించారని చెప్తా ఉన్నారు.